ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు సెప్టెంబర్ మూడవ తారీఖు మంగళవారం, ఫిన్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. విప్రో మనం చూసుకున్నట్టయితే నెగిటివ్లో క్లోజ్ అయింది. అక్కడ నుంచి అన్నీ కూడా గ్రీన్లో ఉన్నాయి. ముఖ్యంగా డాక్టర్ రెడ్డీస్ పాజిటివ్గా ఉన్నాయి. అయితే ఇది నిన్న యుఎస్ మార్కెట్స్కి హాలిడే ఉంది కదా, లేబర్ డే, అందుకని ఇవి అప్డేట్ అయితే అవ్వలేదు. ఇండియన్ మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే Nifty metal, pharma, realty, media and infrastructure ఇక్కడ దాకా అయితే నెగిటివ్గా క్లోజ్ అవగా ఎఫ్ఎంసీజీ, పిఎస్యు, ఐటీలో కొద్దిగా బులిష్ సెంటిమెంట్ అనేది కనిపించింది. మనకు ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ లాగా అనిపిస్తుంది, సిక్స్టీ ఫార్టీ లాగా ఉందన్నమాట. అంటే గెయినర్స్, లూజర్స్ సెక్టార్స్ వైజ్గా చూసుకున్నట్టయితే ఓ బ్యాలెన్స్డ్గా ఉంది. గ్లోబల్గా సెంటిమెంట్ ఎలా ఉందనేది మనం చూసుకున్నట్టయితే ముఖ్యంగా రష్యా టాప్ లూజర్గా ఉంది, ఆల్మోస్ట్ ఫోర్ పర్సెంట్ పడిపోయింది. హాంకాంగ్ నెగిటివ్గా ఉంది. అండ్ ముఖ్యంగా యూఎస్ మార్కెట్స్ అయితే అండర్ ప్రెషర్లో ట్రేడ్ అవుతున్నాయి. సౌత్ కొరియా నెగిటివ్గా ఉంది, U S five hundred and London ఇక్కడ దాకా నెగిటివ్గా ఉండగా మనకి ఎస్ఎంపీ ఫైవ్ హండ్రెడ్ విక్స్ అయితే రైజ్ అవుతుంది. సో యూఎస్ మార్కెట్స్లో కొంత అన్సర్టనిటీ ఉందని చెప్పేసి India VIX sorry S and P five hundred VIX అనేది చెప్తూ ఉంది. ఏషియా మార్కెట్ జపాన్ పాజిటివ్గా ఉంది. గ్లోబల్గా మనం చూసుకున్నట్టయితే కొంత బేరిష్ సెంటిమెంట్ డెవలప్ అవుతున్నట్టు అనిపిస్తుంది, బట్ అగ్రెసివ్గా అయితే లేదు. ఇక ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వస్తే నిన్నటి రోజున యూఎస్ హాలిడే ఉంది. ఈ రోజున యూఎస్కి సంబంధించిన ఎస్ఎంపీ గ్లోబల్ వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించిన పిఎంఐ డేటా అనేది రిలీజ్ చేస్తారు. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఐఎస్ఎం వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించిన పిఎంఐ డేటా అనేది రిలీజ్ చేస్తారు. దాని తర్వాత ఐఎస్ఎం వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైసెస్కి సంబంధించిన డేటా అనేది రిలీజ్ చేస్తారు. ఇది వెరీ ఇంపార్టెంట్ ఫండమెంటల్ డేటా. ఇక రిజల్ట్స్ విషయానికి వస్తే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏ ఒక్క స్టాక్ కూడా రిజల్ట్ అయితే ఇవ్వట్లేదు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో స్టాక్స్ అయితే బ్యాన్ లిస్టులోకి వెళ్ళడం అనేది జరిగింది. Balram Chimneys, Hind Copper, probably A B F R L, Bandhan Bank, R B L Bank కూడా బ్యాన్ లిస్టులోకి వెళ్ళే ప్రాబిలిటీ అయితే కనిపిస్తూ ఉంది. వీటిలో మనం ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయలేం, క్యాష్ మార్కెట్ ట్రేడ్ చేసుకోవచ్చు. హీట్ మ్యాప్ అనేది మనం చూసుకున్నట్టయితే నిఫ్ నిఫ్టీకి సంబంధించి Bajaj Finserv, Bajaj Finance, H C L Tech, Hero MotoCorp బుల్లిష్లు close అవగా హిందాల్కో, డాక్టర్ రెడ్డీస్, ఎన్టీపీసీ బేరిష్గా క్లోజ్ అయినాయి. ఇక సిగ్నిఫికెంట్ లాంగ్ బిల్డప్ విషయానికి వస్తే సో టాప్ సిగ్నిఫికెంట్ లాంగ్ బిల్డప్లో Gujarat Gas Limited, Bajaj Finserv, Bajaj Finance, H C L Tech, A B F R L అనేది కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ షార్ట్ కవరింగ్లో S B I Card, Dalmia Bharat, P I and IndusInd Bank అనేది కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ షార్ట్ బిల్డప్లో Indus Tower, A B B, N M D C, Doctor Reddy's, Bharat Forge అనేది కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ లాంగ్ అన్వైండింగ్లో ఏ ఒక్క స్టాక్ కూడా లేదు.
ఇక ఈ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తే సో నిన్నటి రోజునైతే నెగిటివ్గా క్లోజ్ అయింది, పాజిటివ్గా గ్యాప్ అప్ అయింది, అక్కడ నుంచి కూడా నెగిటివ్గా క్లోజ్ అయింది. వాల్యూమ్స్ అయితే చాలా ఫీచర్స్ వాల్యూమ్స్ చాలా తక్కువ పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి. ఇంటర్ప్రిటేషన్ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ప్రస్తుతానికి ఆ షార్ట్ బిల్డప్ అనేది సజెస్ట్ చేస్తుంది based on the price and open interest ప్రకారం. అంటే ఓపెన్ ఇంట్రెస్ట్ రైజ్ అయింది, ప్రైస్ ఏమైందంటే కిందకి వెళ్ళింది. సో టోటల్గా ఏ విధంగా ఉందనేది బ్రాడర్ పిక్చర్లో మనం చూసుకున్నట్టయితే long side thirty three percent stocks ఉండగా short side fifty four percent ఉంది. సో టోటల్గా significant shorts four point four four percent, significant longs seven point seven eight percent. ఇక పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం చూసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ అన్నిట్లో కూడా బుల్లిష్గా ఉన్నారు, ప్రొపరైటరీ అన్నిట్లో షార్ట్లో ఉన్నారు. అంటే పెద్దగా యాక్టివ్గా లేరు కొన్ని వాటిలో, బట్ ఉన్న వాటిలో షార్ట్లో ఉన్నారు. అండ్ క్లయింట్ కూడా షార్ట్లో ఉన్నారు. ఇక డిఐఎస్ మనం చూసుకున్నట్టయితే ఆ బుల్లిష్గా ఉన్నారు, మైల్డ్ బుల్లిష్గా. సో టోటల్గా మనం అబ్జర్వ్ చేస్తే ఎఫ్ఐఎస్ పదిహేడు వందల ముప్పై ఐదు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేశారు, డిఐఎస్ మూడు వందల యాభై ఆరు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేశారు. ఇద్దరు కూడా క్యాష్ మార్కెట్లో అయితే బై చేసినట్టు తెలుస్తుంది. ఇక నిఫ్టీలో మనకున్న ఇంపార్టెంట్ లెవెల్స్ వచ్చేసరికి ఫ్రెండ్స్ ఇక్కడ ఆర్ త్రీ ఇరవై ఐదు వేల మూడు వందల ముప్పై ఎనిమిది స్ట్రగుల్ అవుతున్న ఏరియా, దాని తర్వాత ఇరవై ఐదు వేల మూడు వందల మూడు, దాని తర్వాత డౌన్ సైడ్ ఇరవై ఐదు వేల రెండు వందల ముప్పై నాలుగు, దాని తర్వాత ఇరవై ఐదు వేల రెండు వందల రౌండ్ నెంబరు. ఇవి వెరీ ఇంపార్టెంట్ లెవెల్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఒకసారి బ్యాంక్ నిఫ్టీ అనేది చూద్దాం. దాని తర్వాత ఫిన్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది కాబట్టి దానికి సంబంధించిన లెవెల్స్ కూడా ఒకసారి చూద్దాం. సో బ్యాంక్ నిఫ్టీలో నిన్న షార్ప్ రికవరీ అనేది జరిగింది. ప్రస్తుతం మనం వాచ్ చేయాల్సింది యాభై ఒక్క వేల ఐదు వందల అరవై ఎనిమిది, దాని తర్వాత యాభై ఒక్క వేల ఆరు వందల డెబ్భై. ఇక డౌన్ సైడ్ వచ్చేసరికి మనకి యాభై ఒక్క వేల రెండు వందల యాభై, దాని తర్వాత యాభై ఒక్క వేల నూట యాభై అనేది డౌన్ సైడ్ అనేది వాచ్ చేయాల్సి ఉంది. ఒకసారి ఫిన్ నిఫ్టీ లెవెల్స్ అనేది చూద్దాం. ఇరవై మూడు వేల ఏడు వందల డెబ్బై నాలుగు రెసిస్టెన్స్ లెవెల్ స్ట్రాంగ్గా, అదేవిధంగా ఇరవై మూడు వేల ఆరు వందల యాభై స్ట్రాంగ్ సపోర్ట్ లెవెల్ అయితే ప్రస్తుతానికి కనిపిస్తుంది. ఇక ఇండియా విక్స్ అనేది four point nine nine percent rise అయిందంటే డెఫినెట్గా ఆప్షన్ ప్రీమియమ్స్ రైజ్ అయి ఉంటాయి. విక్స్ గురించి మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. దాని తర్వాత డాలర్ ఇండెక్స్ బౌన్స్ అవుతూ ఉంది. ఓకే, సో సాలిడ్గా హండ్రెడ్ పాయింట్ ఫైవ్ దగ్గర నుంచి కూడా సాలిడ్గా రికవర్ అయితే అవుతుంది. అండ్ యుఎస్ మార్కెట్స్ మనం చూసుకున్నట్టు డైలీ టైం ఫ్రేమ్లో కొంత అన్సర్టనిటీకి గురవుతూ ఉన్నాయి, కొంత వోలటాలిటీగా ఉన్నాయి, కొద్దిగా బేరిష్ సెంటిమెంట్ కూడా కనిపిస్తూ ఉంది. అంటే బేరిష్ అంటే ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ప్రాఫిట్ బుకింగ్ అనుకోవచ్చు.
ఇక నిన్న మనం చూసుకున్నట్టయితే స్ట్రాంగ్ గ్యాప్ అప్ అయింది. గ్యాప్ అప్ అయిన తర్వాత మళ్ళీ కిందకి రావడం అనేది జరిగింది. బ్యాంక్ నిఫ్టీ కూడా గ్యాప్ అప్ అయింది, మళ్ళీ కిందకి రావడం అనేది జరిగింది. ప్రస్తుతం మనం ఆ గిఫ్ట్ నిఫ్టీ అనేది చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, గిఫ్ట్ నిఫ్టీకి మన నిఫ్టీ ఫ్యూచర్కి రెండు కూడా డెరైవ్డ్ ప్రొడక్ట్స్, డెరివేటివ్స్ ఒక థర్టీ పాయింట్స్ డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. సో ప్రస్తుతానికి ఇరవై ఐదు వేల మూడు వందల నలభై ఏడు దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ట్రేడ్ అవగా మన నిఫ్టీ ఇరవై ఐదు వేల మూడు వందల నలభై దగ్గర క్లోజ్ అయింది. సారీ, ఇరవై ఐదు వేల మూడు వందల యాభై అనుకోవచ్చు, ఇది మారుతూ ఉంది. ఓకే, దీంట్లో ఒక థర్టీ పాయింట్స్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, అంటే అడిషనల్గా దీంట్లో ఒక థర్టీ పాయింట్స్ అనేది తీసేయాల్సి ఉంది. సో మనం గన ఇప్పుడున్న నంబర్ ప్రకారం తీసుకుంటే యాభై నాలుగు నలభై అంటే పదిహేను పాయింట్లు గ్రీన్గా కనిపిస్తుంది కదా, దాంట్లో థర్టీ పాయింట్స్ తీసేస్తే మైనస్ పదిహేను పాయింట్లు అనేది కనిపిస్తుంది. So based on the GIFT Nifty ఏంటంటే మనం ఒక ఫ్లాట్ ఓపెనింగ్ అనమాట. ఒక ఇరవై ముప్పై పాయింట్లు గ్యాప్ అప్ అవ్వచ్చు, లేదా ఒక ఇరవై నుంచి ముప్పై పాయింట్లు గ్యాప్ డౌన్ అయితే అయ్యే అవకాశం కనిపిస్తుంది. సో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఒక ఫ్లాట్ ఓపెనింగ్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక కొన్ని స్టాక్స్ అయితే మనం రెడార్లో పెట్టాల్సి ఉంది. Medi Assist, Matrimony, H A L, Premier Engineers, Premium Energies, Gensol Engineering, Muthoot Finance అనేవి. సో ఈ యొక్క లింక్ అనేది నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. టెక్నికల్గా సమరీ అనేది మనం తీసుకున్నట్టయితే నిఫ్టీ బ్యాంక్ అనేది స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తుంది. అండ్ నిఫ్టీ ఫిఫ్టీ అనేది మనకి స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తుంది. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి మనకి గ్లోబల్గా స్ట్రెంత్ అనేది కనపడట్లేదు. అండ్ నిన్న కూడా ఓపెనింగ్ నుంచి కూడా సెల్ ఆఫ్ అనేది జరిగింది కాబట్టి ప్రస్తుతం మనం బేరిష్ సైడ్ ఉండటం బెటరు. అది కూడా ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్స్ దగ్గర ప్రైస్ యాక్షన్ బట్టి మనం డెసిషన్ తీసుకుంటే బెటర్ రిజల్ట్స్ వస్తాయి అనేది ఈ యొక్క overview. So that is all about pre market report friends. మీ యొక్క లైక్ ద్వారా సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.